బ్రేకింగ్ చూస్తున్నాం. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు, శస్త్రచికిత్సలు నిలిచిపోయాయి. నిన్నటి నుంచి ఆసుపత్రిలో నీటి కొరత కారణంగా ఆపరేషన్లకు ఆటంకం ఏర్పడింది. నీటి బోర్లు పనిచేయకపోవడంతో వైద్య సేవలు అందించేందుకు సిబ్బంది ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. 24 గంటలు గడిచినా అధికారులు మరమ్మతులు చేయించకుండా ఏం చేస్తున్నారంటూ రోగులు మండిపడుతున్నారు. సిబ్బంది నిర్లక్ష్యంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. కిరణ్, అంటే మిగతా ఇవి ఇష్యూస్ ఎట్లా ఉన్నా సరే హాస్పిటల్స్ విషయానికి వచ్చేటప్పటికి అన్ని ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండాలి. అయినప్పటికీ వాటర్ లేకపోవడం వల్ల ఆపరేషన్స్ కూడా ఆగిపోయి రోగులు కూడా ఇబ్బందులు పడుతున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశా, నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో వాటర్ సమస్య తీవ్ర ఇబ్బందిగా మారింది. అయితే నిన్నటి నుంచి ఆసుపత్రిలో ఉన్నటువంటి బోర్స్ పనిచేయనట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే నిన్న ట్యాంక్ లో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా పూర్తిగా అయిపోవడంతో ఇక్కడ వాటర్ బోర్లు మరమ్మతులు చేసేందుకు కూడా ఇటు సిబ్బంది అయితే అలసత్వం అయితే వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు వాటర్ సమస్యతో రోగులు అయితే తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా శస్త్రచికిత్స కావచ్చు, ఆపరేషన్లు చేయాలంటే అక్కడ వాటర్ కంపల్సరీ అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు ఆపరేషన్లు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ సీజరిన్ కావచ్చు, కొన్ని కొన్ని ఆ శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేయాల్సి ఉండగా ప్రస్తుతం అయితే అక్కడ ఆసుపత్రిలో వాటర్ సమస్య తీవ్ర ఇబ్బందిగా మారినటువంటి నేపథ్యంలో ఇటు డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు సూపరింటెండెంట్ కూడా అక్కడ ఆ బోర్లకు సంబంధించి ఇంతవరకు మరమ్మతులు చేయకపోవడంతో కూడా అక్కడ వాటర్ సమస్య తీవ్ర ఇబ్బందిగా మారడంతో రోగులైతే తీవ్ర అష్ట కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు ఈ రోజు ఉన్నటువంటి ఆపరేషన్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్ జరగకపోవడంతో అక్కడ ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లేందుకు కూడా కొంతమంది సిద్ధమవుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే కొంతమంది సీరియస్ పేషెంట్స్ సంబంధించి అక్కడ వాటర్ సమస్య కారణంగా కూడా ఇతర ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాల్సినటువంటి దుస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. అంటే నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అంటే చుట్టుపక్కల మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున రోగులు వస్తారు. నిత్యం అక్కడ వందల మంది రోగులు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం అక్కడ సిబ్బంది నిర్లక్ష్యమే ఈ పరిస్థితికి కారణమని కూడా తెలుస్తా ఉంది. అక్కడ బోర్లు పని చేయకపోవడం, ఆ బోర్లు రిపేరింగ్ అయినప్పటికీ కూడా మరమ్మతులు చేయకపోవడమే ఈ పరిస్థితి కారణంగా తెలుస్తా ఉంది. ఇటు ఆసుపత్రికి సంబంధించిన సూపరింటెండెంట్ బడ్జెట్ కొరత కారణంగా కూడా ఇటు అలసత్వం వహిస్తున్నట్టు కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు జోక్యం చేసుకుంటే తప్ప అక్కడ ఉన్నటువంటి సమస్య తొలగిపోయే అవకాశం లేదని చెప్పొచ్చు. ఆశ.
Right Kiran, thanks for the update.